ఓం శ్రీ మాత్రే నమః. మీరు ఈ యొక్క అమావాస్య తిథిని అస్సలు మరవకండి. ఈ రోజున నిమ్మకాయతో ఈ విధంగా చేస్తే ఎటువంటి కట్లు అయినా సరే, చేతబడి ప్రయోగాలు అయినా సరే ఒక్క రోజులో పోతాయి. ఈ రోజు ఎంతో పరమ పవిత్రమైన తిథి కాబట్టి, పవర్ఫుల్ రోజు కాబట్టి కేవలం ఒక నిమ్మకాయ తెచ్చుకోండి. తెచ్చుకుని మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క నిమ్మకాయని ఎవరికైతే అంటే మీకు ఎవరికైతే బాగోలేదు, ఎవరికైతే చెడు ప్రయోగాలు జరిగాయని మీ కుటుంబంలో అనుకుంటున్నారో, లేదా ఎవరికైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే నరదృష్టి తగిలింది అనుకుంటున్నారో, లేకపోతే ఏ వ్యక్తికైతే నరదృష్టి తగిలిందో, లేకపోతే ఏ వ్యాపారం అయితే బిజినెస్ సరిగా నడవట్లేదు అనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒకవేళ ఒక వ్యక్తికి అయితే ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని చాకుతో దాన్ని మనం సగానికి కోయాల్సి ఉంటుంది. మధ్యలోకి కోసేసి రెండు చేతుల్లో పట్టుకుని, రెండు చేతుల్లో రెండు నిమ్మకాయ చెక్కలు పట్టుకొని రెండు లవంగాలు తీసుకోండి. పువ్వు ఉండే లవంగాలు తీసుకోండి. ఏం చేస్తారంటే ఆ పువ్వు ఉన్న లవంగాలు కుంకుమలో ముంచేసి ఆ నిమ్మకాయకు అంటే ఒక బద్దకు గుచ్చండి. ఈ నిమ్మకాయ బద్దకు అంటే రెండు వస్తాయి కదా, అట్లా నిమ్మకాయలు మనం కట్ చేస్తే రెండు బద్దలు వస్తాయి. రెండు బద్దలు ఇలా పెట్టుకోండి. రెండు లవంగాలు తీసుకోండి. కుంకుమలో ముంచేసి ఈ బద్ద మీద లవంగాన్ని గుచ్చండి. ఆ విధంగా గుచ్చిన తర్వాత మీరు ఏమిటంటే అప్పుడు ఒకవేళ సొంతంగా తీసుకోవాలనుకుంటే ఎడమ చేత్తో మీరు ఏమిటంటే రెండు బద్దలు పట్టుకోండి. పైనుంచి కింద దాకా ఏడు సార్లు మీరు పైనుంచి ఏడు సార్లు ఈ విధంగా కిందకి తిప్పాక కింద నుండి పైకి తల మీదకు ఏడు సార్లు అనుకోవాలి, దిగదుడుచుకోవాలి అన్నమాట. అది ఎలా అంటే ఆ రెండు కోసినటువంటి ఆ నిమ్మకాయల్లో మనం ఏ విధంగా అయితే కుంకుమ కలిపినటువంటి లవంగాలు ఉంచుకున్నామో ఆ రెండు చెక్కలు చేతిలో పట్టేసుకుని ఎడమ చేతితో తర్వాత కాలభైరవుడి మంత్రం అనేది మేము చెప్తామండి. ఆ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివిన తర్వాత నిమ్మకాయ బద్దలకు మంత్రశక్తి అనేది సిద్ధిస్తుంది, ప్రాప్తిస్తుంది అనమాట. అప్పుడు మీరు దిగదుడుచుకోవాలి. ముందు కోస్తారు, రెండు లవంగాలు కుంకుమలో ముంచుతారు, గుచ్చుతారు అనమాట. గుచ్చిన తర్వాత చేతిలో పట్టుకుని మీరు ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఇలా చదివాక అప్పుడు ఒకవేళ మీరు ఎదుటి వ్యక్తి మీద తీయాలి అనుకుంటున్నారు అనుకోండి, రెండు బద్దలు పట్టుకుని మీరు ఏం చేస్తారంటే ముందు ఒక బద్ద తీసుకోండి. ఒక బద్ద తీసుకుని ఏడు సార్లు దిగదుడవండి. పైన తల మీద నుంచి కిందకు కాలి బొటన వేలు దాకా. రెండవ బద్ద మళ్ళీ తీసుకోండి. ఏడు సార్లు ఈ విధంగానే తీయండి. ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకున్నారు అనుకోండి, ఎడమ చేతితో తీసుకోవాలి అన్నమాట. మీరు ఇట్లా ఒకవేళ ఇంటికి తీయాలనుకున్నా ఇంటికైనా అంతేనండి. ఇంటికి వచ్చి ఎట్లా అంటే ఇంటికి మనం కిందకు దిగలేము కాబట్టి ఇంటికి రౌండ్గా తీయాల్సి ఉంటుంది. అంటే ఇంటికి వచ్చేసి మనం ఇంటి చుట్టూరా కూడాను మనిషికి ఎలా అయితే తీస్తామో ఏడు సార్లు అలాగే మీరు కూడా ఇంటి చుట్టూరా ఏడు సార్లు తిరగండి. లేదా ప్రధాన గుమ్మానికి ఏడు సార్లు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి దిగదుడిచేయండి. మీరు కొట్టైనా లేదా షాప్ అయినా వ్యాపార స్థలి ఏదైనా కూడా ఏడు మార్లు ఈ విధంగానే దిగదుడుచుకున్నట్లుగా సవ్య దిశలో ఏడు సార్లు, అపసవ్య దిశలో ఏడు సార్లు తిప్పండి. ఈ విధంగా మనము మనిషికి అయినా కూడలి అయినా వ్యాపారమైనా ఎక్కడైనా కూడాను ఈ పద్ధతి అవలంబించాలి. ఆ తర్వాత మీరు ఆ రెండింటిని పట్టుకుని ఎవరు చూడని ప్రాంతంలో, ఎవరు తొక్కని ప్రాంతంలోకి వెళ్ళిపోండి. అంటే నిర్జన ప్రదేశానికి వెళ్ళండి. అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీకు ఏదైనా వెనకాల శబ్దాలు వచ్చినా లేదా ఎవరైనా పిలిచినట్లు అనిపించవచ్చు. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేసి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని, లేదనుకుంటే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని స్నానం చేసే వీలుంటే తప్పక స్నానం చేసి ఇంట్లోకి వచ్చేయండి. మీకు ఆ రోజుతో మీ శరీరం మీద ఏదైనా దుష్ట ప్రభావం ఉన్నా సరే, లేకపోతే ఏదైనా చెడు ప్రయోగాలు, చేతబడి ప్రయోగాలు ఉన్నా సరే, ఈ అమావాస్య తిథి నాడు మీకు కట్లు పడ్డా సరే, అటువంటివి అయినా సరే పూర్తిగా తొలగిపోవడం జరుగుతుందన్నమాట. చాలా పవర్ఫుల్ అమావాస్య కదండి, తప్పక చేసుకోండి. అయితే ఈ మంత్రం వచ్చేసి ఇరవై ఒక్క సార్లు చదవాలి అనుకున్నాం కదండి. నిమ్మకాయ బద్ద మధ్యగా కోసి రెండు చేతులు దగ్గరకు పెట్టుకొని ఆ రెండు లవంగాలు గుచ్చిన తర్వాత కుంకుమలో ముంచి గుచ్చిన తర్వాత పట్టుకుని ఈ మంత్రం చదవాలన్నమాట. మంత్రం ఏమిటో తెలియచేస్తాము, శ్రద్ధగా ఆలకించండి. ఓం శ్రీ భైరవాయ నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఈ విధంగా చెప్పినట్లుగా తప్పక చేయండి. ఈ అమావాస్య తిథి ఎంతో శక్తివంతమైంది. ఒక్కసారి ఇలా చేస్తే మీరే అంటారు, గురువుగారు చాలా చక్కగా చెప్పారు అని. మీకు ఇటువంటి ఏ ఇతర సమస్యలు ఉన్నా గురువు గారిని తప్పక సంప్రదించండి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.